ఈ రేప్ చేసే వాళ్ళకి ఏమన్నా కోడ్ ఉందా? అంటే వాడు రేప్ చేసేవాడు ఆ స్త్రీ రాగానే ఆమె చీర కట్టుకుని ఉంటే, ఆమె చీర కట్టుకుని వెళ్తుంటే ఒక నమస్కారం పెట్టి, అమ్మ నేను రేప్ చేద్దామని వచ్చాను, కానీ నువ్వు గౌరవంగా చీర కట్టుకున్నావు కదా, అంచేత నేను నిన్ను రేప్ చేయను అనేసి వెళ్ళిపోతాడా? అలాంటిది ఏమన్నా ఉందా? ఉంటే చెప్పాలి. ఇప్పుడు ఇందులో మాట్లాడే వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలి. నువ్వు చేస్తున్న ద్రోహం ఏంటి అంటే, సినిమా రంగం ఈ దేశ మహిళలకు చేస్తున్న ద్రోహం ఏంటి అంటే, వాళ్ళ అంగాంగాల్ని సరుకుగా చేసి నువ్వు బజార్లో పెట్టావు. నువ్వే మళ్ళీ నీతులు చెబుతావు సిగ్గుశరం లేకుండా. ఈ మాట్లాడే ఆడవాళ్ళందరూ ఆడవాళ్ళకి ఎందుకు నీతులు చెప్తున్నారు? ఆ మాట్లాడిన వెధవ ఎవడైతే ఉన్నాడో వాడికి ఎందుకు చెప్పరు? నువ్వేంట్రా, నువ్వేం చేసావు కాబట్టి మాట్లాడుతున్నావు, నీకేం హక్కు ఉంది? ఒక్కరోజన్నా నోరిప్పావు ఈ విషయం మీద? మగవాళ్ళు రేప్ చేయడం తప్పు అని ఒక్క మాట అనని వాడు ఆడవాళ్ళు అంటే నువ్వేం చేస్తున్నావు అంటే, పురుషాధిక్య సంస్కృతిలో అదొక లక్షణం. ఆ లక్షణం ఏంటి అంటే, రేపు అవ్వడానికి కూడా కారణం ఆడవాళ్ళ మీద నెట్టేయడానికి. నిర్భయ ఘటనలో వచ్చిన ప్రశ్నలు ఏంటి? 8:30కి ఎందుకు వెళ్ళింది? తన అన్నదమ్ములు కాని వ్యక్తితో ఎందుకు వెళ్ళింది? ఆ తర్వాత వాడు ముఖేష్ అని ఒకడు ఉన్నాడు బీహార్ నుంచి, రేపిస్టులు ఒకడు. వాడి మీద ఇండియాస్ డాటర్ ఇంటర్వ్యూ మీరు చూసుంటే
చూసా.
నేను అసలు మర్చిపోలేను ఆ కామెంట్. వాడిని ఎందుకు ఆ అమ్మాయి పేగులు బయటికి లాగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడిగితే, ఆమె ప్రతిఘటించింది కాబట్టి అన్నాడు. ఆమె అంటే నువ్వు రేప్ చేస్తే ఆమె ప్రతిఘటించకూడదు. అంటే ఈ దేశంలో ఆడవాళ్ళకి వాళ్ళ మీద రేప్ జరుగుతున్నప్పుడు ప్రతిఘటించే హక్కు కూడా లేదని ఈ దేశ పురుష స్వామ్యం అనుకుంటోంది. మేము రేప్ చేస్తే నువ్వు పడి ఉండాల. అదేదో సినిమాలో ప్రకాష్ రాజ్ అనుకుంటా అంటాడు, గిల్లితే గిల్లించుకోవాలి.
పోకిరి సినిమా.
ఏ సినిమాలోనే, సినిమాల పేర్లేదు, ఏదో గిల్లితే గిల్లించుకోవాలి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా అంటే రేప్ చేస్తే పడి ఉండాలి ఈ దేశంలో. ఇంకోటి చెప్తాను మీకు, ఈ దేశంలో జరిగే రేపుల్లో 40%, 41% అయితే రేపులు జరిగేది దళిత మహిళల మీద, ఎస్సీ ఎస్టీ మహిళల మీద. ఎందుకని? వాళ్ళు the most vulnerable. కనీసం ఈ దేశంలో ఇప్పటికి కూడా వాళ్ళు రిపోర్ట్ కూడా చేయలేరు. బన్వరీదేవికి ఆమె చనిపోయింది కానీ ఆమెకి ఇప్పటి వరకు న్యాయం జరగల. ఎవరి మూలంగా అయితే పోష్ యాక్ట్ వచ్చిందో ఆమెకి చనిపోయే వరకు ఆమె రేప్ కేసులో, గ్యాంగ్ రేప్ కేసులో న్యాయం జరగల. ఎందుకని? ఆ గ్రామంలో ఉండే కుల ఆధిపత్యం కలిగిన వాళ్ళు అమ్మాయిని ఎఫ్ఐఆర్ కూడా చేయనివ్వలే. ఆ తర్వాత సుప్రీంకోర్టు మళ్ళీ ఎంక్వైరీ చేయండి, ఫ్రమ్ the bottom విచారణ చేయండి అంటే ఒక్క ఎవిడెన్స్ లేకుండా గాయబైపోయింది. అప్పటికి 5 ఏళ్ళు అయిపోయింది, అప్పటికి మొత్తం గాయబైపోయింది. ఎట్లా జరుగుతుందండి ఈ దేశంలో ఆడవాళ్ళకి న్యాయం, ముఖ్యంగా దళిత స్త్రీలకి? అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, ఈ దేశంలో దళిత స్త్రీలు గిరిజనులు బట్టలు లేకుండా తిరుగుతున్నారు, అందువల్ల వాళ్ళ మీద రేపులు జరుగుతున్నాయని చెప్పదలుచుకున్నారు వీళ్ళు? ఈ ఆడవాళ్ళందరూ మాట్లాడేవాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒక్కోసారి అనిపిస్తుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియని అజ్ఞానులు, వాళ్ళని క్షమించు ప్రభు అందాం అనిపిస్తుంది. రెండో పక్కన వీళ్ళు ఇంత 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 మాట్లాడిన దగ్గర నుంచి ఈ అశ్లీల పరులు బూతురాయిళ్ళు ఉన్నారు కదా ఈ మొత్తం సోషల్ మీడియాలో, వాళ్ళు రెచ్చిపోతున్నారు వీళ్ళ మూలంగా అనిపిస్తుంది. పైగా ఇదో ప్రశ్న, ఆడవాళ్లే ఇట్లా ఆడవాళ్ళు మాట్లాడుతున్నారా మగవాళ్ళు మాట్లాడుతున్నారా కాదు, వీళ్ళు ఆడవాళ్ళు సమానంగా ఉండాలి అనే దానికి అనుకూలంగా మాట్లాడుతున్నారా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా అని చూడాలి తప్ప ఆడవాళ్ళు మాట్లాడుతున్నారా మగవాళ్ళు, ఆడవాళ్ళు మాట్లాడుతున్నారంటే మగవాళ్ళకి అద్దమేకుల్లా మాట్లాడుతున్నారని అర్థం. నేనేమంటున్నాను అంటే, నువ్వు మగవాళ్ల దుస్తుల గురించి నువ్వు చర్చ జరపనప్పుడు ఆడవాళ్ల దుస్తుల గురించి ఎందుకు చర్చ జరుపుతున్నావు? ఇది చాలా లోతైన కాన్స్పిరసీ. లోతైన కాన్స్పిరసీ వెనకాల పురుషాధిక్యత ఉంది, లోతైన దాని కింద కులాధిపత్యం ఉంది, లోతైన దాని కింద కమర్షియలైజేషన్ ఆఫ్ విమెన్ బాడీ అనే పెట్టుబడిదారీ సంస్కృతి ఉంది. ఈ సంస్కృతులన్నీ కలగలిసి ఆడవాళ్ళని ఒక సరుకుగా, ఒక ఆస్తిగా బజార్లో నిలబెట్టి మళ్ళీ దుస్తుల గురించి వాళ్ళకే నీతులు చెప్తారు. అది దీంట్లో విచిత్రమైన విషయం. అయితే ఆడవాళ్ళు ఇట్లా ఉండాలి అనే దాన్ని అందరికంటే ఎక్కువగా ఆడవాళ్ళు నమ్ముతారు. ఎందుకంటే గతంలో ఉండే సాంప్రదాయాలు నియమాలనే కాదు, ఇవాళ కొత్తగా వస్తున్న మన సోషల్ మీడియా ఈ మత సంస్కృతిని, లేకపోతే మన సాంప్రదాయం మాత్రమే గొప్పది అనే సంస్కృతిని ఆడవాళ్ళ బుర్రలోకి బాగా నెట్టింది.